బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
Rajanagaram నియోజకవర్గం కోరుకొండ ప్రభుత్వోన్నత పాఠశాలలో republic day వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎమ్మెల్యే బలరామకృష్ణకు ఉపాధ్యాయులు, ఎన్డీఏ నాయకులు ఘన స్వాగతం పలికారు. జాతీయ నాయకుల చిత్రపటాలకు ఎమ్మెల్యే పూలమాలలు వేశారు. జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బలరామకృష్ణ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం కోసం ఎంతగానో కృషి చేస్తుందన్నారు. స్వాతంత్ర సమరయోధులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ వంటి మహనీయులను స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు భావి భారత పౌరులుగా మంచి ఉన్నత స్థాయికి చేరుకోవాలని కోరారు.
భారతదేశ చరిత్ర ప్రపంచంలో అన్ని దేశాల్లో కూడా నిలబెట్టి రాబోయే రోజుల్లో ఈ యొక్క భారతదేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా చూసే విధంగా మోడీ గారు ఈ రోజు కృషి చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కానీ చూసుకున్నట్లయితే ఎంతో విజన కలిగినటువంటి నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఎప్పుడో ఆయన IT రావాలి అని అనుకున్నారు. ఏదైతే సాఫ్ట్వేర్ కంపెనీలు వచ్చాయో IT కానీ వస్తే విజన్ 2020 అని అప్పుడు ఆయన పెట్టారు. ఆ విజన్ 20 స్వర్ణాంధ్ర విజన్ 2020 అని అంటే అందరూ నవ్వుకున్నటువంటి రోజుల్ని మనందరం చూసాం. కానీ విజన్ 2020 వచ్చేసరికి తెలంగాణనే అమెరికాతో సమానంగా తెలంగాణలో హైదరాబాద్ నగరాన్ని చేసి సాఫ్ట్వేర్ కంపెనీలన్నీ కూడా తెలంగాణ నుంచి ఆపరేట్ అయ్యే విధంగా హైదరాబాద్ మహానగరాన్ని చేసిన మహనీయుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అంత ముందు చూపుతో పరిపాలనా దక్షత ఉన్నటువంటి నాయకులు మన ముఖ్యమంత్రి వర్యులు. ఇప్పుడు మళ్ళీ విజన్ 2047 అని చెప్పి ఒక కొత్త కాన్సెప్ట్తో ముందుకు వచ్చారు. రాబోయేదంతా కూడా ఏఐ. ఆ రోజు IT అయితే ఈ రోజు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. రేపొద్దున మీ భవిష్యత్తు అంతా కూడా దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రతిదీ కూడా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. ఈజీ టెక్నాలజీతో ముందుకు వెళ్ళబోతున్నాం. దాన్ని ఇప్పుడు ఆవిష్కరించడానికి నేను దావోస్ మీటింగ్ లో కూడా ఆయన అన్ని ప్లాన్లు పూర్తి చేసుకుని వచ్చారు. లోకేష్ గారు ఉన్నారు, మన మంత్రివర్యులు హెచ్ఆర్డీ మినిస్టర్ గారు నిరంతరం కృషి చేస్తున్నారు. మీ విద్యార్థుల భవిష్యత్తు కోసం ఆయన ఎంతసేపు అహర్నిశలు పనిచేస్తున్నారు. రేపు మీకు మంచి విద్యను అభ్యసించే విధంగా అన్ని మౌలిక వసతులు ఏర్పాటు చేయాలని చెప్పి మన లోకేష్ బాబు గారు పనిచేస్తున్నారు. ఏఐని కూడా పూర్తి స్థాయిలో ఆంధ్రప్రదేశ్లో ప్రతి చివరి గ్రామం, మారుమూల గ్రామం సైతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనకి ఎడ్యుకేషన్ అనేది అందించాలని చెప్పి వారు నిరంతరం ప్రణాళిక తయారు చేస్తున్నారు.